పాయకరావుపేటలో లబ్ధిదారులకు కూటమి నాయకులు రైస్ స్మార్ట్ కార్డులను పంపిణీ చేశారు ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో రైస్ స్మార్ట్ కార్డుల పంపిణీ జరిగింది రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ డైరెక్టర్ బోడపాటి శివదత్ కూటమి నాయకులతో కలిసి కార్డులను ఈ సందర్భంగా శివదత్ మాట్లాడుతూ ప్రజా పంపిణీలో ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉట్టేందుకు క్యూఆర్ కోడ్తో ఉన్న స్మార్ట్ కార్డులను పంపిణీ చేయడం జరిగిందని అన్నారు ప్రభుత్వ పథకాలను సక్రమంగా వినియోగించుకోవాలని తోటా నగేష్ తెలిపారు పెద్దిరెడ్డి చిట్టుబాబు తెలుగుదేశం పార్టీ పట్టణ మండలాధ్యక్షులు యాళ్ల వరహాలబాబు చించలపు పద్దు విలియం కేరి గొర్రెల రాజాబాబు గూటూరి శ్రీను రమాకుమారి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు మనతో పాటు క్యారీ చేస్తున్న విధంగా అలాగే మీరు ఇంకోటి గమనించాలి మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే ఈ స్మార్ట్ రేషన్ కార్డ్స్ ఇప్పుడు స్కానర్ ప్రతి రేషన్ డిపో దగ్గర స్కానర్ ఉంటుంది ఆ స్కానర్ కి మీరు స్కాన్ చేసి కంప్లైంట్ మీరు డైరెక్ట్ సెంట్రల్ ఆఫీస్ పంపించవచ్చు ఆ సెంట్రల్ ఆఫీస్ వాళ్ళు మీకు వెంటనే స్పందిస్తారు దేశ చరిత్రలోనే ఎప్పుడూ లేనటువంటి విధంగా ఆంధ్ర రాష్ట్రంలో మనం ఏ ఈ టెక్నాలజీని వాడి వాట్సాప్ ద్వారా రైతులకి సమాచారం అందించి రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు దగ్గర నుంచి ప్రతి సమాచారం అందించే విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం గత సంవత్సరం కాలంలో చేయడం జరిగింది అంటే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రత్యేకంగా మీరు ఏంటంటే గత ప్రభుత్వం పదమూడు వేల కోట్ల రూపాయలు అప్పుని వదిలేస్తే ఆ అప్పును కూడా మనం ఆల్రెడీ మన ప్రభుత్వం వచ్చి తీర్చడమే కాదు రైతాంగాన్ని ఆదుర రైతాంగానికి అండగా నిలబడి ఎప్పుడూ లేని విధంగా ధాన్యం కొనుగోలు విషయంలో కూడా ప్రిపరేటరీ మీటింగ్స్లో కూడా రైతులకు ప్రాధాన్యత ఇచ్చి మరి సివిల్ సప్లై మంత్రివర్యుడు శ్రీ నాదన్న మనోహరి గారు ప్రతి జిల్లా తిరుగుతూ అంటే అన్ని జిల్లాల యొక్క కలెక్టర్స్తో మాట్లాడుతూ సబ్ తో మాట్లాడటమే కాదు అక్కడ డీలర్స్తో రైస్ మిల్లర్స్ అసోసియేషన్స్తో మాట్లాడటమే కాదు అలాగే ఈ యొక్క రైతాంగాన్ని కూడా అందులో ఇన్వాల్వ్ చేసి వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకొని ఏ విధంగా మనం రానున్న రోజుల్లో ఈ యొక్క రైతులు ఆదుకొని రైతుల దగ్గర నుంచి వచ్చిన రైస్ మనం అలాగే మీరు గమనించాలి ఎట్లా మార్పు మరి గవర్నమెంట్ హాస్టల్స్ అన్నిటిలో కూడా మనం ఈరోజు అద్భుతంగా సన్నబియాన్ని మనం పెట్టి ఈరోజు మన ప్రభుత్వం ఆ విద్యార్థులందరికీ కూడా అండగా నిలబడింది మన ప్రభుత్వం ఇంకోటి ఈ రేషన్ కార్డ్స్ ఏవైతే ఇప్పుడు మనం స్మార్ట్ రేషన్ కార్డ్స్ ఇస్తున్నామో ఒకవేళ ఇందులో మార్పులు చేర్పులు ఏవైనా మీకు కావాలనుకుంటే అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు కూడా మీకు అవకాశం ఉంటుంది ఈ లోపే మీరు మీ యొక్క ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మీరు వచ్చి మీ యొక్క సమస్య మీరు తెలియపరిస్తే ఆ మార్పులు చేర్పులు ఏ విధంగా ఉంటాయో వాటికి తగ్గట్టుగా వాళ్ళందరూ కూడా మీకు సహకరిస్తారు అలాగే దీనివల్ల ఏంటంటే అవినీతికి ఆస్కారం లేకుండా బియ్యం అక్రమం రవాణా వెళ్ళకుండా వెళ్ళి బియ్యం అక్కడి నుంచి రేషన్ డిపోజిట్ నుంచే మరి ఈ బియ్యం సప్లై చేసుకుని అక్కడి నుంచి విదేశాలకు ఎగ్గిపోయే స్థాయికి వెళ్తే పోటం ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మొట్టమొదటిగా ఈ సివిల్ సప్లై మంత్రి అయినటువంటి నారాయణ మనోహర్ గారి సారథ్యుల్లో మనకు దగ్గరలో ఉన్న అరవై కిలోమీటర్లు కాకినాడ పోర్టులో కొన్ని వేల టన్నులు బియ్యాన్ని పట్టుకోవడం అట్రమ ఈ రేషన్ డిపో ద్వారా వెళ్ళే బియ్యం అన్నీ కూడా గత ప్రభుత్వం అక్రమ రవాణా చేసే టైంలో అదే కొనసాగుతుంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని మీ అందరికీ కూడా తెలుసు పవన్ కళ్యాణ్ గారి దగ్గరుండి ఆ షిప్ని సీజ్ చేయడం కూడా మీ అందరికీ కూడా తెలుసు ఇటువంటి అక్రమ రవాణా ఎలా ఇప్పుడు ఎంఆర్ఓ గారు చెప్పినట్టు మీ అందరికీ కూడా పోషక సంబంధించి బలమైన ఆహారం మీ అందరికీ కూడా అందించాలని కేంద్ర రాష్ట్ర నిర్ణయించి ఎంతో ప్రతిష్టాకరంగా ఈ బియ్యం పంపిణీ చేయడం జరుగుతుంది అందులో కూడా కేంద్ర ప్రభుత్వం ఉచితంగా బియ్యం కూడా ఇవ్వడం జరుగుతుంది కేజీలు అది ఇంకా కొనసాగుతుంది కరోనా టైంలో ఇచ్చిన దగ్గర నుంచి కూడా ఏది గత ప్రభుత్వంలోనే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి బియ్యం కూడా ఆగి ఆగిపోయింది దాన్ని మళ్ళా పునరుద్ధరించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి మరి వీటితో పాటు ఇంకా అనేక కార్యక్రమాలకి ఉపయోగపడే విధంగా మీ పిల్లల చదువుల గురించి కానీ మీరు హాస్పిటల్కి వెళ్ళినాక ఆరోగ్య స్థితి మీద ఇప్పుడు ఇందాక చెప్తారు క్యూఆర్ కోడ్ ఆధారం అయితే దాని ద్వారా మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీకు అందుబాటులో ఏంటో ఈ ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి మీరు పూలు పళ్ళ నిమిత్తం వెళ్ళినా సరే ఆ కాటు మీరు ఉపయోగించుకునే విధంగా అన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది దీనివల్ల ఏంటి మీ మీ కులం కానీ లేకపోతే మీ వయసు కానీ మీకు సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ స్మార్ట్ కార్డులో అన్నీ వచ్చేస్తాయన్నమాట అదేవిధంగా ఆరోగ్యశ్రీ కూడా మీకు దీని సద్వినియోగం చేసుకోవచ్చు ఆ స్మార్ట్ కార్డు ఆ నెంబరు కోడ్ చేసుకట్టే ఆరోగ్యశ్రీ వల్ల కొన్ని కొంతమంది స్కామ్ చేస్తున్నారు ఆరోగ్యశ్రీ ఖాచు పట్టుకుని వెళ్ళి హాస్పిటల్లో మరి తప్పుడు సమాచారాన్ని ఇచ్చి అటు హాస్పిటల్ వాళ్ళు ఇటు కొంతమంది మొట్టా